ఇందాక మనోహర్ పృథ్వీతో చెప్తుంటే విన్నాను అని మనోహర్ పృథ్వీతో మాట్లాడింది చెప్పింది సంధ్య. ఏంటి మనోహర్ కూడా చూసేశాడా అని తల కొట్టుకుని, నువ్వు మాత్రం ఆ అదృష్టాన్ని నీ అర్థం లేని సందేహాలతో మూర్ఖత్వంతో వదులుకోకే, తనతో టైం స్పెండ్ చెయ్యి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని చెప్పి వెళ్ళిపోయింది లేఖ. లేఖ వెళ్ళిపోయాక సంధ్య మనోహర్ దగ్గరికి వెళ్ళి నిద్రపోతున్న మనోహర్ పక్కన కూర్చుని మనోహర్ని చూస్తూ మొదటిసారి తన పరిచయం నుండి ఈ రోజు వరకు మనోహర్తో గొడవ పడిన మూమెంట్స్ అన్నీ గుర్తు చేసుకుంది. లేఖ చెప్పింది నిజమే అనిపిస్తుంది. నేను మనోహర్తో గొడవ పడుతూ మనోహర్ గురించే ఎక్కువగా ఆలోచించానేమో, అందుకే ఉదయ్ని చాలా త్వరగా మర్చిపోగలిగాను అని అనుకుంటూ ఉండగా మనోహర్ భుజం మీద ఉన్న దోమని చంపేద్దామని దానివైపు దీక్షగా చూస్తూ ఒకటి కొట్టింది. ఈలోపు దోమ భుజం మీద నుండి బుగ్గ మీదకి చేరింది. సంధ్య కొట్టిన దెబ్బకి మనోహర్కి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి సంధ్య మనోహర్ మొహానికి దగ్గరగా మొహం పెట్టి బుగ్గ మీద ఉన్న దోమని కొట్టడానికి తన అరచేతిని నెమ్మదిగా మనోహర్ బుగ్గవైపు పోనిస్తుంటే సంధ్యని అంత దగ్గరగా చూసేసరికి మనోహర్ బిగుసుకుపోయి కళ్ళు మాత్రమే సంధ్య చేతి వైపు తిప్పి ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగాడు. కదలకుండా అలాగే ఉండు అని మనోకి ఇంకా దగ్గరగా జరిగి బుగ్గ మీద ఉన్న దోమని కొట్టింది. సంధ్య దోమని కొట్టిందని ఆనందపడుతుంటే మనో లేచి కూర్చుని సంధ్య వైపు గుర్రిగా చూశాడు. ఎందుకంత కోపంగా చూస్తున్నావ్ అని అడిగింది సంధ్య. నువ్వు దోమని మాత్రమే కొట్టలేదు, నా చెంప మీద కూడా కొట్టావ్ అని అన్నాడు మనోహర్. ఓహ్ అని సంధ్య నాలుక కరుచుకొని సారీ, దోమ ఇందాక నుండి నీ మీద తిరుగుతుంటే దాన్ని పట్టుకున్న ఆనందంలో కొట్టేశాను అని కొట్టిన చోట నిమురుతూ సారీ అంది మళ్ళీ. ఇదిగో నువ్వు సారీలు చెప్పకపోయినా పర్వాలేదు కానీ ఇలా నాకు దగ్గరగా ఉండకు సంధ్య అని అంటూ దూరం జరిగాడు మనోహర్. అరే ఏమైంది? ఇందాక ఏదో దోమని చంపే ఆనందంలో నీ చెంప మీద కొట్టేశాను, కానీ అస్తమాను కొట్టడానికి నేనేమీ ఆ పృథ్వీ అన్నట్టు సూర్యకాంతాన్ని కాదు అని లేచి హాల్లోకి వెళ్ళిపోయింది. సంధ్య హాల్లోకి వెళ్ళిన 2 నిమిషాలకి అర్థమైంది మనోహర్కి సంధ్య అన్నది. అంటే సంధ్య ఇందాక పృథ్వీ నాతో టైర్లో గాలి తీసేయడం గురించి మాట్లాడిన మాటలు విందా అని అనుకుంటూ మనోహర్ కూడా మంచం దిగి హాల్లోకి వెళ్ళాడు. సంధ్య టీవీ చూస్తూ సోఫాలో కూర్చుంది. మనోహర్ సంధ్య పక్కన కూర్చుని నువ్వు అని మనోహర్ మాటలు పూర్తయ్యేలోపు సంధ్య మొహం కోపంగా పెట్టుకుని లేచి వెళ్ళిపోతుంటే మనోహర్ కూడా లేచి అరే ఆగు, ఇప్పుడు ఏమైంది, నేనేమన్నానని కోపం వచ్చింది నీకు అని అన్నాడు. నువ్వు దగ్గరకు వస్తే ఏదో కొట్టడానికే వచ్చినట్లు దూరంగా ఉండమన్నావు కదా అనంది సంధ్య. ఓ షర్ట్, నీకు అలా అర్థమైందా అని అన్నాడు మనోహర్ తల మీద చెయ్యి పెట్టుకుని. ఇంకెలా అర్థమవుతుంది, మధ్యాహ్నం పృథ్వీ అన్నాడుగా, తమరేమో స్వాతి ముత్యమట, నేనేమో సూర్యకాంతాన్ని అని అంది సంధ్య.
మనోహర్ సంధ్య చెయ్యి పట్టుకుని సోఫాలో కూర్చోపెట్టి తను సంధ్యకి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని, పృథ్వీ ఏదో సరదాగా అన్నాడు కానీ నేను మాత్రం నిన్ను అందుకు దూరంగా ఉండమనలేదు సంధ్య అని అన్నాడు. మరెందుకో అనంది సంధ్య. చెప్పాక నువ్వు కోపం తెచ్చుకోకూడదు మరి అని అన్నాడు మనోహర్. ఆలోచిస్తున్నట్టుగా బుగ్గ మీద వేలు పెట్టి సరే చెప్పు ముందు అని అంది. అది మరి నువ్వు నాకు అంత దగ్గరగా ఉంటే నాకు నిన్ను ముద్దు పెట్టుకోవాలి అని అనిపిస్తుంది. ఇప్పటికీ కష్టంగా నిగ్రహాన్ని పాటిస్తున్నా అని అన్నాడు. మొన్న నువ్వు జీడిపప్పు స్వీట్ కార్న్ మిక్స్చర్ చేసావు కదా, మళ్ళీ చేయవా? తినాలి అని ఉంది. మిక్స్చర్ చేశాక టెర్రస్ మీదకు తీసుకొచ్చేయ్ అని చెప్పి టెర్రస్ మీదకి వెళ్ళింది సంధ్య. మనోహర్కి ఏమీ అర్థం కాలేదు. నేనేం చెప్పాను, ఈ పిల్లేం చెప్పి వెళ్ళింది? సోషల్ ఎగ్జామ్కి మ్యాథ్స్ స్లిప్ పెట్టినట్టు సంబంధం లేకుండా మాట్లాడి వెళ్ళిపోయిందేంటబ్బా అని తలగోక్కుంటూ అనుకుని మిక్స్చర్ చేయడానికి వెళ్ళాడు మనోహర్. కాసేపటికి మనోహర్ జీడిపప్పు మిక్స్చర్ చేసుకుని టెర్రస్ మీదకి వెళ్ళి ట్యాంక్ ఎక్కి కూర్చున్న సంధ్య పక్కన కూర్చుంటూ మిక్స్చర్ చేతికి అందించాడు. సంధ్య మిక్స్చర్ తీసుకోగానే ఒక స్పూన్ నోట్లో వేసుకొని it's yummy Manohar, super ఉంది తెలుసా అనంది సంధ్య. Thanks అన్నాడు మనోహర్. సంధ్య ఉదయ్ని మర్చిపోయాను కానీ నీతో లైఫ్ షేర్ చేసుకోవడానికి నాకు ఇంకొంచెం టైం కావాలి అని చెప్పాలి అని అనుకుంది కానీ చెప్పలేకపోతోంది. మనోహర్ కూడా సంధ్యతో ఏమి మాట్లాడాలో అర్థం కాక సంధ్యని కదపలేదు. కొన్ని నిమిషాల పాటు ఇద్దరి మధ్య మౌనం తర్వాత సంధ్య ఊపిరి గట్టిగా పీల్చి నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అనంది సంధ్య. చెప్పు అని అన్నాడు మనోహర్. అది మరి నువ్వు ఉదయ్ గురించి చెప్పింది నిజమే అనంది సంధ్య. ఏం చెప్పాను నేను అని అన్నాడు మనోహర్. అదే ఉదయ్ గురించి అనంది సంధ్య. నేనేం చెప్పాను దీనికి? ఉదయ్ గురించి కొంపతీసి నిద్రలో ఏదైనా వాగేశానా ఏంటి? ఛ అలా అయ్యుండదు. అలా అయితే కనుక ఈ పాటికి ఇది ఉగ్రరూపం దాల్చదు అని మనసులో అనుకుని నేనేం చెప్పి ఉదయ్ గురించి అని అన్నాడు మనోహర్. అదే మా ఇద్దరిది లవ్ కాదు అట్రాక్షన్ అని అన్నావు కదా, అది నిజం. నా సిమ్ లేఖకి ఇచ్చేశాక ఉదయ్ ఒక్కసారి కూడా ఫోన్ కానీ మెసేజ్ కానీ చెయ్యలేదంట లేఖ చెప్పింది. లేఖ అడిగే వరకు నాకు ఉదయ్ గుర్తు రాలేదు మనోహర్ అనంది సంధ్య. సంధ్య మాటలకి మనోహర్ మనసు ఆనందంతో గాల్లో తేలిపోతుంది. కానీ పైకి కనపడనివ్వకుండా కూల్గా, నేనెప్పుడూ నిజాలే చెప్తాను సంధ్య. ఫైనల్లీ నువ్వు రియలైజ్ అయ్యావు చాలు సంధ్య. నువ్వు ఇప్పుడు ఉదయ్ని మర్చిపోయావు అని మీది అట్రాక్షన్ అని నీకు అర్థమైంది కదా అని నిన్ను మన పెళ్లి బంధంలో బందీగా ఉండమని చెప్పే రైట్ నాకు లేదు సంధ్య. నీకు కావాల్సినంత టైం తీసుకో. ఈ 10 డేస్ నుండి నాతో ఎలా ఫ్రెండ్లీగా ఉన్నావో అలా ఉండు. నువ్వు ఒక ఫ్రెండ్గా నా పక్కనే ఉన్నా చాలు నాకు అని అన్నాడు మనోహర్.
నిజంగానా అని అడిగింది సంధ్య. అవును అని నవ్వుతూ అన్నాడు మనోహర్. నేను నీతో ఏదైతే టైం కావాలి అని చెప్పాలి అనుకున్నానో నేను అడగకుండానే నువ్వే టైం తీసుకోమన్నావు. నువ్వు నిజంగా మంచివాడవు మనోహర్. అందుకే లేఖ జ్యోతి కూడా నిన్ను వదులుకోవద్దు అని అన్నారు అని మనసులో అనుకుంది సంధ్య. సంధ్య, మీ ఊరు వెళ్దామా ఇప్పుడు అని అడిగాడు మనోహర్. ఇప్పుడా? ఈ టైంలో బయలుదేరితే నైట్ అయిపోతుంది కదా, ఎందుకంత హడావిడి అని అంది సంధ్య. ఊరికే మనం కూడా మీ ఊరు చూద్దామని. ఎల్లుండ 16 రోజుల పండుగ అయిపోయిన వెంటనే ఇమీడియట్గా న్యూ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేయాలి కదా అని అన్నాడు మనోహర్. అది నిజమే, సరే అయితే రెడీ అవ్వు మరి అని ఈలోపు నేను లేఖ శశి వాళ్ళకు కూడా చెప్తాను, అందరం ఈ 2 డేస్ మీ ఊర్లోనే ఎంజాయ్ చేద్దాం అన్నాడు మనోహర్. మనోహర్ ఆకాష్కి ఫోన్ చేసి బషీర్ చెప్పిన విషయం అందరం ఒక చెప్పి అందరం ఒక 2 వీక్స్ రాజమండ్రిలోనే ఉంటే బెటర్, పృథ్వీ మాత్రం ఇక్కడే ఉండాలి, తనకి తోడుగా ట్రైనింగ్లో ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ని అరేంజ్ చేశాను అని చెప్పాడు మనోహర్. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ప్రేమ సంఘర్షణ సీజన్ 2 ఎలా ఉంది కొంచెం కామెంట్ చేసి చెప్పండి. నాకు స్టోరీస్ రాయడం అంటే చాలా ప్యాషన్, ఆ ప్యాషన్తోనే రాస్తున్నాను. మీరు కామెంట్స్ ఇస్తే నాకు కొంచెం ఎనర్జీగా ఉంటుంది. అండ్ ఇవాళ అప్డేట్ అయితే కొంచెం టైం లిమిట్ తక్కువగానే ఉంది. కాలేజ్ జూన్ 1 నుంచే స్టార్ట్ చేసేయడం వల్ల వర్క్ లోడ్ ఎక్కువగా ఉంది. ఇంచుమించి మంత్ ఎండింగ్ వరకు మీకు కొంచెం 10-12 మినిట్స్ ఎపిసోడ్స్ మాత్రమే ఇవ్వగలను. సో నా షెడ్యూల్లో కొంచెం టైం తక్కువగా ఉన్న ప్యాషన్తో నేను చేస్తున్న వర్క్కి మీరు సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తూ మీ కావ్య. Please comment.